అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబ్జామ్ అండి. చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఉన్న వాటితోనే గులాబ్జామ్ పెట్టి హెల్తీ ఏంటి అంటారేమో స్వీట్ పెట్టి. అవునండి, అన్నీ మనం ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా గులాబ్జామ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను స్వీట్ పొటాటోస్ అయితేను గులాబ్జామ్ ప్రిపేర్ చేశానండి. అవునండి, చిలకడదుంప మన హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసిందే కదండి. మనం చిలకడదుంపతో గులాబ్జామ్ చేసినా కానీ ఎవ్వరూ కనుక్కోలేరన్నమాట. ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇలాగైతే ప్రిపేర్ చేయండి. పిల్లలు ఎప్పుడన్నా స్వీట్ అడిగినా చేసి పెట్టేయండి, అస్సలు గుర్తుపట్టలేరన్నమాట, ఎవరును కనుక్కోలేరు చిలకడదుంపతో చేసామని, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి రెసిపీ అయితేను. చూసారు కదా, చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా వచ్చిద్దండి. ఇలాగైతే ప్రిపేర్ చేస్తాను, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. మరి అయితే నువ్వు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Please subscribe my channel. ఈ రెసిపీ కోసం అయితే నేను చిలకడ దుంపలు అయితే తీసుకున్నానండి. ఒక దుంప అయితే సరిపోతుంది మనకి. చిలకడదుంప అంటే క్వాంటిటీని బట్టి అండి, ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ తీసుకోండి. షుగరు, పన్నీరు, మిల్క్ పౌడరు, మైదానండి. మైదా ఒక 2 స్పూన్లు అయితే సరిపోద్దండి. ఇప్పుడు మనం వాటర్ అయితే తీసుకొని పైన ఒక ప్లేట్ లాంటిది పెట్టేసి ఆవిరి మీద అయితే చిలకడ దుంపల్ని శుభ్రంగా కడిగి ఉడికించుకుందామండి. మట్టి అన్నది ఉంటుంది కదా, శుభ్రంగా కడగండి. వాటర్లో ఉడికించవచ్చు కదా అంటారేమో, అవి మరీ మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా ఉండాలంటే ఆవిరి మీద ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు మనం షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందామండి. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు వాటర్ వేసేసి కొద్దిగా కుంకుమ పువ్వు వేసేసి మరిగించుకుందామండి. బాగా తిక్కుగా అయ్యేంతవరకు షుగర్ సిరప్ తిక్కుగా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు చిలకడ దుంపలు అయితే ఉడికిపోయినాయి కదండి. ఈ తొక్కంతా తీసేసి ఇలాగైతే తురిమేసుకుందాం మొత్తమును. ఇలా తురముటానా మనకి ఆ పీచు ఏమన్నా ఉంటేనో ఆ పీచు అన్నది వచ్చేసిద్దండి పక్కకి. మనం గులాబ్ జామున్ చేసేటప్పుడు ఆ పీచు అన్నది తగలకుండా ఉంటుంది అనమాట. బాగోదు కదా పీచు తగిలితేను. ఇలా పీచు తీసేస్తేను చక్కగా స్మూత్గా అయితే వస్తాయండి గులాబ్ జాములు అన్నాయి. చూసారు కదా చక్కగా ఎంత స్మూత్గా అయితే వచ్చినాయో ఈ పిండి అయితేను చాలా స్మూత్గా వచ్చిద్దండి. ఎక్కడ పీస్ అన్నది తగలదు మనకి. ఇప్పుడు ఇదంతా ఒక పక్కకి తీసేసుకొని మనం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఆ మిక్సీ జార్లో మనం పన్నీర్ ఉంది కదండి, ఈ పన్నీర్ అన్నది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, తెలుసు కదండి అందరికీను. పాలు ఎరగొట్టేస్తే పన్నీర్ అన్నది రెడీ అవుతుంది కదా. ఇప్పుడు ఆ పన్నీర్ అను మనం చిలకడదుంప ఇది ఉంది కదండి తురుము, అది కూడా వేసేసి మిక్సీ అయితే పట్టుకుందామండి. మిక్సీ పడితేనే చక్కగా స్మూత్గా వచ్చింది కదండి. చేత్తో కూడా కలపవచ్చు కానండి, పెద్దగా కలవదనమాట, తడకడ తడకడగా ఉంటుంది, ఉండలు ఉండలుగాను. ఇలా మిక్సీ పట్టేస్తే చాలా స్మూత్గా అన్నది వచ్చింది గులాబ్జామ్ ప్రిపేర్ చేసేటప్పుడు మనకి.
చూసారు కదా, చక్కగా ఎక్కడన్నా కలవలేదు అనుకుంటే మరొకసారి అయితే మనం చేతితో కలిపితే చక్కగా కలిసిపోద్దండి. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ పౌడర్ అన్నది వేసేద్దామండి. నేను ఒక చిన్న గిన్నెకైతే మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నానండి. ఇందులో 2 స్పూన్లు మైదా అన్నది వేసాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ స్మెల్ అన్నది తెలిసిపోద్ది కదా గోధుమ పిండితో చేసామని. మైదా పిండితో చేస్తేను ఎక్కడ ఎవరో కనుక్కోలేరన్నమాట. మనం బయట నుండి తెచ్చిన పిండిలాగే ఉంటుంది. ఇప్పుడు చేత్తో చక్కగా అరచేత్తో చక్కగా ఇలా రబ్ చేస్తూ బాగా మెత్తగా అయితే కలపాలండి. పిండిలన్నీ కలిసే విధంగా అన్నీ బాగా కలిసిపోవాలండి. మనం పిండి ఎంత చక్కగా కలిపితేనో మనకి గులాబ్జామ్ అనేది అంత టేస్ట్గా వచ్చిద్దండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే తీసుకొని ఈ పిండి ముద్దకేసి చక్కగా మళ్ళీ మరొకసారి అయితే కలుపుకుందాము. ఇలా నెయ్యి వేయటన మనం ఉండలు ప్రిపేర్ చేసేటప్పుడు బాగా స్మూత్గా అన్నది వచ్చిద్దండి. పిండిని చూసారు కదా, ఇలా కలపండి. ఇంకా మీకు జ్యూసీ జ్యూసీగా స్మూత్గా రావాలంటేను పిండి కలిపేటప్పుడు కొద్దిగా బేకింగ్ సోడా కానీ తినే సోడా కానీ వేసుకున్నా కానీ ఇంకా మెత్తగా అయితే వస్తాయండి గులాబ్ జాములు అన్నాయి. నేనైతే వేయలేదు. చూసారు కదా, ఇలాగ చిన్న చిన్న ఉండలుగా అయితే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం వేయించుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట వేయించడానికి. ఇప్పుడు మనకి షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే ప్యాన్ పెట్టేసి ఒక కప్పు నెయ్యి వేసి ఒక కప్పు అయితే ఆయిల్ అయితే వేసానండి. రిఫైండ్ ఆయిల్లో వేయించండి, శనగ నూనె అయితే వాసన వచ్చింది కదా. చూసారు కదా, ఇలా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసే పిండిని ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ ఉండలన్నింటినీ వేసేసి వేయించుకుందామండి. ఆయిల్ మరీ వేడెక్కితేను ఈ ఉండలన్నవి మాడిపోతాయి కానండి, లోపల అన్నది ఉడకదు కదా, అందుకని మీడియం హీట్లో ఉన్నప్పుడే వేయిస్తేను అన్నీ ఒకటే కలర్లో చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసి మనం షుగర్ సిరప్ అన్నది రెడీ చేసాం కదండి, ఆ సిరప్లో అయితే వేసేద్దాము. ఇంకా మిగతా పిండి ఉండలను కూడా అలాగే వేయించుకొని సిరప్లో వేసేయటమేనండి. ఈ సిరప్లో కొద్దిగా యాలకుల పొడి అన్నది యాడ్ చేసుకుందాము మనం, ఇందాక నేనైతే వేయలేదు. ఇప్పుడు యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట పాటు అలా ఉంచేసామంటే చక్కగా ఈ షుగర్ సిరప్ని పీల్చుకొని చక్కగా ఉండలన్నాయి నాని బాగా స్మూత్గా అయితే వస్తుందండి. చూసారు కదా, అరగంట తర్వాత చూస్తేనే చక్కగా ఉబ్బి ఎంత చక్కగా ఉన్నాయో. మీకు అర్జెంటుగా కావాలంటేను షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే తొందరగా సిరప్ అన్నది పీల్చేసుకొని నానిపోతాయండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ గులాబ్జామ్ అన్నది. చూసారు కదా, మరి నచ్చిందండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.